తిరుమల లడ్డు వివాదంపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించండి. లేదా విచారణ కోసం ఓ కమిటీని ఏర్పాటు చేయండి. వాస్తవాలు నిగ్గు తేల్చండి. సీజే ధర్మాసనం ముందు వైవీ సుబ్బారెడ్డి తరఫున పొన్నవోలు ప్రస్తావన. వచ్చే బుధవారం విచారణ జరుపుతామన్న ధర్మాసనం. తిరుమల శ్రీవారి లడ్డూలో ఉపయోగించే నెయ్యి కల్తీపై వాస్తవాలు తేల్చేందుకు హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని రాజ్యసభ సభ్యుడు వైవీ సుబ్బారెడ్డి తరఫున సీనియర్ న్యాయవాది పొన్నవోలు సుధాకర్ రెడ్డి హైకోర్టును కోరారు. ఒకవేళ సిట్టింగ్ జడ్జితో విచారణ సాధ్యం కాకపోతే విచారణ నిమిత్తం ఓ కమిటీని ఏర్పాటు చేయాలని ఆయన హైకోర్టును అభ్యర్థించారు. తద్వారా వాస్తవాలు నిగ్గు తేల్చాలని కోరారు. ఈ అభ్యర్థనతో తాము ప్రజా ప్రయోజన వ్యాజ్యం పిల్ దాఖలు చేయనున్నామని, దీనిపై విచారణ జరపాలని ఆయన ప్రధాన న్యాయమూర్తి సీజే జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, న్యాయమూర్తి జస్టిస్ చీమలపాటి రవితో కూడిన ధర్మాసనాన్ని కోరారు. శ్రీవారి లడ్డూలో ఉపయోగించే నెయ్యి విషయంలో వాస్తవాలు తెలుసుకోకుండా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారని, అందువల్ల నిజానిజాలు బయటకు రావాల్సి ఉందన్నారు. అందుకోసమే తాము ఈ వ్యాఖ్యలు ఈ వ్యాజ్యం దాఖలు చేస్తున్నామన్నారు. ఇది ప్రపంచవ్యాప్తంగా వందల కోట్ల శ్రీవారి భక్తుల మనోభావాలకు సంబంధించింది కాబట్టి ఈ వ్యవహారంపై విచారణ జరిపించాలని సుధాకర్ రెడ్డి న్యాయస్థానాన్ని అభ్యర్థించారు. దీనిపై ధర్మాసనం స్పందిస్తూ ప్రజా ప్రయోజన వ్యాజ్యాలను తాము బుధవారమే విచారిస్తామని, ఈలోపు పిల్ దాఖలు చేసుకోవాలని సూచించింది. అయితే కొందరు ప్రముఖుల్లో ఒకరైనటువంటి సినీ నటుడు ప్రకాష్ రాజ్ పవన్ కళ్యాణ్పై ఒక తీరులో విమర్శలు గుప్పించారు. తన ఎక్స్లో పోస్ట్ చేశారు. శ్రీవారి లడ్డు ప్రసాదంపై సీఎం చంద్రబాబు రాజేసిన వివాదంపై deputy C M Pawan Kalyan X వేదికగా చేసిన వ్యాఖ్యలపై సినీ నటుడు ప్రకాష్ రాజ్ తీవ్ర స్థాయిలో అసహనం వ్యక్తం చేశారు. మీరు డిప్యూటీ సీఎంగా ఉన్న ఉన్న రాష్ట్రంలో ఈ ఘటన జరిగింది. దీనిపై విచారణ జరిపి దోషులను గుర్తించి కఠిన చర్యలు తీసుకోండి. ఆ పని చేయడం మానేసి ఈ ఆందోళన జాతీయ స్థాయిలో వ్యాపింపజేస్తున్నారు. ఇప్పటికే దేశంలో ఉన్న మత కలహాలు చాలవా అంటూ ప్రకాష్ రాజ్ శుక్రవారం ఎక్స్లో పోస్ట్ చేశారు.